హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో పర్మనెంట్ అసెంబ్లీ భవనం దగ్గర అయితే ఉన్నామండి. ఈ అసెంబ్లీ భవన నిర్మాణం అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. మీకు దానికి సంబంధించినటువంటి పనులని మరియు విజువల్స్ని, అప్డేట్స్ని అయితే నేను మీకు తీసుకొచ్చానండి. ఇక మనం లేట్ చేయకుండా డైరెక్ట్గా వివరాల్లోకి వెళ్ళి మాట్లాడుకున్నట్లయితే, ఇక్కడ అసెంబ్లీ భవన పనులైతే, పర్మనెంట్ అసెంబ్లీ భవన పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఇక్కడ మనం చూడొచ్చు ఎన్ని మిషనరీలు పనిచేస్తూ ఉన్నాయో కూడా మనం చూడొచ్చు. ఇక్కడ కాంక్రీట్ పనులు కూడా మొదలైపోయాయండి. మనం ఇక్కడ కాస్త జాగ్రత్తగా గనక పరిశీలించి చూసినట్లయితే రెడీమిక్స్ వెహికల్ మరియు కాంక్రీట్ వెహికల్ కూడా అక్కడ ఉండటాన్ని మనం చూడొచ్చండి. ఇదిగో కనిపిస్తుంది కదా, కాంక్రీట్ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. రాజధాని అమరావతిలో నిర్మిస్తున్నటువంటి పర్మనెంట్ అసెంబ్లీ భవనానికి సంబంధించిన పనులు తాలూకు విజువల్ని అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నామండి. పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం ఇంకా వివరంగా తెలుసుకుంటే చూడొచ్చు కదా పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని. ఈ అసెంబ్లీ భవనాన్ని ఎల్ఎన్టీ కంపెనీ వారైతే నిర్మిస్తున్నారండి. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ అసెంబ్లీ భవనంతో పాటు ఐకానిక్ టవర్స్లో కూడా 3, 4, 3, 4 ఈ ఐకానిక్ టవర్లను కూడా ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళే నిర్మిస్తున్నారండి. ఈ రెండింటికి సంబంధించినటువంటి అసెంబ్లీ భవనం మరియు 3, 4 ఐకానిక్ టవర్లకు సంబంధించిన నిర్మాణం కోసం ఒకే క్యాంపునైతే వీళ్ళు నిర్మించుకోవడం జరిగిందండి. ఆ క్యాంపును కూడా చూపిస్తాను. ఒకే క్యాంపుని నిర్మించుకొని ఇప్పుడు 3, 4 ఐకానిక్ టవర్లు మరియు ఈ అసెంబ్లీ భవనాలు ఎదురెదురుగా దగ్గరగా ఉంటాయి కాబట్టి ఒకటే క్యాంపును నిర్మించుకొని ఒకటే రెడీమిక్స్ ప్లాంట్ను కూడా నిర్మించుకొని ఇక్కడైతే నిర్మాణాలు చేస్తున్నారు. ఈ అసెంబ్లీ భవన నిర్మాణం జరుగుతుంది. అలాగే 3, 4 ఐకానిక్ టవర్ల నిర్మాణం కూడా జరుగుతుందండి. ఈ రెండు కూడా ప్యారలల్గా వెళ్తున్నాయి. ఒకే కంపెనీ ఎల్ఎన్టీ కంపెనీ ఈ రెండింటిని నిర్మించడం వలన పనులు అయితే సమాంతరంగా వెళ్తూ ఉన్నాయండి. ఇక్కడ మనం చూడొచ్చు పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని. ఇక్కడ అసెంబ్లీ భవనానికి సంబంధించినటువంటి కాస్త సమాచారాన్ని మనం తెలుసుకుందామండి. ఈ అసెంబ్లీ భవనాన్ని ఎల్ఎన్టీ కంపెనీ వారైతే నిర్మిస్తున్నారు. 250 మీటర్ల ఎత్తులో, అంటే అడుగుల్లో గనక మనం చెప్పుకుంటే 820 అడుగుల ఎత్తులో అయితే ఈ యొక్క అసెంబ్లీ భవన టవర్ని నిర్మిస్తున్నారండి. మరియు 360 డిగ్రీల కోణంలో అసెంబ్లీ పై భాగాన, అంటే 820 అడుగుల ఎత్తులో ప్రజలు, సందర్శకులు పట్టణాన్ని వీక్షించడానికి అనుకూలంగా ఇక్కడ ఒక వ్యూ పాయింట్ను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక ఈ భవనంలో శాసనసభ మరియు శాసన మండలి కూడా ఉండబోతుందండి. మొత్తం ఈ భవనాన్ని 617 కోట్ల రూపాయలతో ఎల్ఎన్టీ కంపెనీ వారైతే నిర్మిస్తూ ఉన్నారు. అలాగే ఇది చాలా పటిష్టంగా మరియు దృఢంగా ఉండే విధంగా భూకంపాలని మరియు తుఫానులని తట్టుకొని నిలబడే విధంగా చాలా బలంగా అయితే నిర్మిస్తున్నారండి. 3 సంవత్సరాల కాలంలో ఈ భవనాన్ని పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే కాంట్రాక్ట్ సంస్థకి షరతును విధించడం కూడా జరిగిందండి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి పనులని మనం వివరంగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, అసెంబ్లీ భవనానికి సంబంధించిన పనులని మనం ఇక్కడైతే క్లియర్గా చూస్తున్నాం. ఇప్పటికైతే ఈ అసెంబ్లీ భవనం దగ్గర ఏమి పని జరుగుతుంది అని కనుక మనం చూసినట్లయితే ప్రస్తుతానికి ఫౌండేషన్ పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఇవన్నీ కూడా పిల్లర్ బోర్ డ్రిల్లర్స్ అండి. ఇవన్నీ మొత్తం కూడా పిల్లర్స్ కోసం బోర్లు తవ్వడం కోసం ఈ యొక్క భారీ మిషనరీలను అయితే తీసుకురావడం జరిగిందండి. వాటి సాయంతో కొన్ని కొన్ని ఏమో పిల్లర్ల కోసం బోరు బావులు తవ్వుతూ ఉంటే మరికొన్నిట్లోనేమో పిల్లర్లని నిర్మిస్తూ ఉన్నారు. మనం చూసాం కదా కాంక్రీట్ పనులు. అదిగోండి, ఆ కాంక్రీట్ పనులు ఏంటంటే పిల్లర్ల నిర్మాణం జరుగుతుంది, ఫౌండేషన్ వర్క్. ఇక మనం ఇంకాస్త ముందుకు కనుక వచ్చినట్లయితే క్యాంప్ని కనుక చూసినట్లయితే ఇక్కడ ఇది ఒక భారీ క్యాంప్ అండి. మీకు మనం ముందే చెప్పుకున్నాం, ఐకానిక్ టవర్ల నిర్మాణంలోనూ మరియు ఈ అసెంబ్లీ భవన నిర్మాణంలోనూ ఎల్ఎన్టీ కంపెనీ రెండిట్లోనూ భాగమై ఉన్నది కనుక ఈ రెండింటికి ఒకటే క్యాంపుని ఏర్పాటు చేస్తున్నారని మనం ముందే చెప్పుకున్నాం. ఇక్కడ క్యాంప్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ ఒక భారీ క్యాంపుని ఏర్పాటు చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఇదంతా కూడా రెడీమిక్స్ ప్లాంట్ మరియు కార్మికుల కోసం నిర్మిస్తున్నటువంటి క్యాంప్ ఇదంతా చూడొచ్చు కదా. ఇది భారీ స్థాయిలో నిర్మిస్తున్నటువంటి క్యాంపు. దూరంగా రెడీమిక్స్ ప్లాంట్ అదిగోండి. ఇది ఆల్రెడీ ఈ రెడీమిక్స్ ప్లాంట్ నిర్మాణం పూర్తయిపోయింది. నిర్మాణం పూర్తయిపోయి ఇప్పుడు మనం చూసాం కదా, అసెంబ్లీ భవనం దగ్గర కాంక్రీట్ పనులు జరుగుతున్నాయని మనం చెప్పుకున్నాం కదా. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఈ రెడీమిక్స్ ప్లాంట్ నుంచే అక్కడికైతే కాంక్రీట్ వెళ్ళడం కూడా జరిగింది. అక్కడ కాంక్రీట్ పనుల్లో ఆ కాంక్రీట్ని కూడా ఇక్కడ నుంచి తీసుకువెళ్ళారు. అంటే ఈ రెడీమిక్స్ ప్లాంట్ నిర్మాణం జరిగింది మరియు కార్మికుల క్యాంపు కూడా ఇక్కడ నిర్మాణం జరిగింది. అంటే మీకు వివరంగా చెప్పాలంటే 2014, 2019లోనే పనులు ప్రారంభమయ్యాయి కనుక ఐకానిక్ టవర్లో ఫౌండేషన్ వర్క్ కూడా జరిగింది కాబట్టి ఇప్పుడు మరలా అదే ప్లేస్లో ఈ రెడీమిక్స్ ప్లాంట్ని మరియు ఈ కార్మికుల క్యాంపును కూడా ఏర్పాటు చేస్తున్నారండి. చూడవచ్చు, అక్కడ ఒక జేసీబీ కూడా రెడీమిక్స్ ప్లాంట్లోకి కంకర్ని ఎత్తిపోస్తున్నటువంటి దృశ్యాలు ఇక్కడ మీ అందరికీ చాలా వివరంగా చెప్తున్నానండి. ఈ రెడీమిక్స్ ప్లాంట్లో నుంచి ఐకానిక్ టవర్ల దగ్గరికి కంకరు కాంక్రీట్ వెళ్తుంది. మరియు ఇప్పుడు మనం చూసాం కదా అసెంబ్లీ భవనం దగ్గరికి, అక్కడికి కూడా కాంక్రీట్ కంకర అయితే వెళ్తుంది. అందువలన ఇలాగా నిర్మాణం అయితే చేస్తున్నారండి. భారీగా ఈ క్యాంపుని అయితే నిర్మిస్తూ ఉన్నారు. మనం పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని చూడొచ్చండి. భవిష్యత్తులో ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ అసెంబ్లీ భవనం కనుక పూర్తయిపోతే అండి, ఇక్కడ మంచి టూరిస్ట్ ప్లేస్గా కూడా అభివృద్ధి చెందుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 250 మీటర్ల ఎత్తులో ఒక టవర్ ఉంది అంటే ఖచ్చితంగా పర్యాటకంగా అభివృద్ధి చెందుతుంది అని మనం చెప్పుకోవచ్చండి. మరియు ఇక్కడ ఒక ఫెసిలిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అని చెప్తున్నారు. ఏంటంటే అసెంబ్లీ మరియు శాసనసభలు జరిగినప్పుడు మరియు శాసనమండలి సమావేశాలు జరిగినప్పుడు మాత్రమే పర్యాటకుల్ని లోపలికి అనుమతించరు. మిగతా సమయంలో ఈ అసెంబ్లీ భవనం పైకి వెళ్ళి 360 డిగ్రీల కోణంలో అమరావతి పట్టణాన్ని చూడడానికి అనుకూలంగా ఇక్కడ ఒక వ్యూ పాయింట్ కూడా ఏర్పాటు చేస్తున్నారని మనం ముందే చెప్పుకున్నాం కదా. దాని వలన కూడా పర్యాటకంగా అభివృద్ధి చెందే అవకాశం అయితే ఉందని మనం అయితే వివరంగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్పేది ఏంటంటే రాజధాని అమరావతిలో నిర్మిస్తున్నటువంటి అసెంబ్లీ భవనానికి సంబంధించిన పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి. మరియు పునాదికి సంబంధించిన ఫౌండేషన్కి సంబంధించినటువంటి పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఫౌండేషన్లో కాంక్రీట్ పనులు అయితే మొదలయ్యాయి అని మనం ఈ వీడియో ద్వారా మీ అందరికీ చాలా క్లియర్గా తెలియజేస్తున్నామండి. అసెంబ్లీ భవనం దగ్గర కాంక్రీట్ పనులు అయితే మొదలయ్యాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతిలో మీరు ఏ ఏ ప్రాజెక్టులు చూడాలి అనుకుంటున్నారో కామెంట్ రూపంలో కనుక నాకు తెలియజేస్తే మీకు నేను దాని గురించి వివరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించిన మరింత సమాచారాన్ని ప్రతిరోజు కూడా నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అందరికీ మరొకసారి నమస్కారం.